హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి మా తోటలో కాసిన anapakayaలండి. ఇవి మా రాయలసీమలో బాగా ఫేమస్ అన్నమాట. ఇప్పుడు సీజను. ఇవి వచ్చేసి మా చెట్లకి వచ్చాయన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇవి టూ టైమ్స్ కోసాము. మా హస్బెండ్ వాళ్ళ మామ గారు ఇవన్నీ చూసుకుంటున్నారనమాట ప్లాంట్స్. మా డాడీ ఇవి తీసుకొచ్చి సీడ్స్ ఇచ్చారు, వాటిని మేము వేసామన్నమాట. ఒకసారి కోసినప్పుడు ఇన్ని వస్తాయండి. ఇలా ఉంటుంది చెట్టు. నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చూపించాను. మిద్దె తోటలో కూడా చాలా కాయలు వచ్చాయన్నమాట.
ఆ అండి.
ఇప్పుడు ఇవి వచ్చేసి నేలలో వేసాము కొత్తింట్లో. ఇలాగ వచ్చాయన్నమాట. బంచెస్ బంచెస్ లాగా వచ్చేస్తాయి.
ఆ అండి.
అన్నీ ఒక పది చెట్లు ఉంటాయండి. ఈ లైన్ అంతా వేసాడనమాట అంకులు. చిక్కుడు ఇవి వేసినారు, తీగ చిక్కుడు, ఇది anapakayalu.
ఏమని తెచ్చినాడు?
వీటిలో చాలా పోషక విలువలు ఉంటాయండి. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్. మనం వీటిని కర్రీస్ లాగా చేసుకోవచ్చు. ఉడకబెట్టి మామూలు శనగల్లో ఉడకబెట్టినట్లు ఉడకబెట్టి ఉప్పు కారం వేసైనా పోపు వేసి చేసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ అవేనండి. లైన్ అంతా వేశారనమాట. ఇంకా గుమ్మడికాయలు ఇవన్నీ వేసినారు, ఇంకా అవి రాలేదు. ఇప్పుడు ఇవైతే వచ్చాయి. మనకి ఇక్కడ హైదరాబాద్లో దొరకవు, కానీ కర్ణాటక రాయలసీమలో చాలా బాగా దొరుకుతాయండి. ఇవి ఇలాగే నిల్వ చేసుకొని ఎండబెట్టుకొని మనము ఇయర్ మొత్తం వాడుకోవచ్చు అనమాట. సీజన్ అయిపోయినాక కూడా వీటితో పప్పు ఇవన్నీ చేస్తారు కర్ణాటకలో. ఇవి సీడ్స్ అండి. ఇవి అమ్మ వాళ్ళు పంపించారనమాట. ఇవి వేసుకుంటే మనకు మొక్కలు వచ్చి కాయలు వస్తాయి. పది మొ పది చెట్లకి ఇన్ని కాయలు వచ్చాయన్నమాట. మన చేత్తో పండించుకొని మనమే కోసుకొని వాటిని మన ఇంటికి వాడుకుంటే వచ్చే ఆనందమే వేరన్నమాట. వీటిని అలాగే కాయలు కాయలుగా ఉడకబెట్టుకోవచ్చు అండి ఉప్పేసి, లేదంటే ఇలాగా ఒలుచుకొని సీడ్స్ ఉడకబెట్టుకోవచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.